అండి, నమస్తే, బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. సంక్రాంతి హడావుడి అయిపోయిందండి, అందరూ ఊరెళ్ళి వచ్చేసారా? ఇంకా మీ ఊర్లో పండగ హడావుడి ఎలా జరిగింది? పండగ బాగా జరుపుకున్నారా? మీది ఏ ఊరు? అక్కడ పండగ ఎలా జరుగుతుందో రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇంకా చకచకా చిట్కాల్లో ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దామండి.
బట్టల మీద నూనె మరకలు పడితే అవి సులువుగా వదిలిపోవాలంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని గ్లిజరిన్ కొంచెం వేసి ఆ నూనె మరకలు పడ్డ ప్రదేశాన్ని ముంచి కాసేపు పక్కన పెట్టాలి. తర్వాత గోరువెచ్చని నీటితో ఉతికితే నూనె మరకలు సులభంగా వదిలిపోతాయి. ఇంకా సింక్లో కలరా ఉండలు వేస్తే సింక్ దుర్వాసన రాదు, ఇంకా బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసి ఉంచితే నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా ఇడ్లీ రవ్వ నిల్వ చేసేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ కలిపితే ఇడ్లీ రవ్వ పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా క్యాబేజీ ఉడికించేటప్పుడు అందులో నిమ్మ చెక్క చేర్చి ఉడికిస్తే ఉడికేటప్పుడు క్యాబేజీ వాసన రాకుండా ఉంటుంది. ఇంకా ఫెనాయిల్లో పటిక పొడి వేసి ఆ నీళ్లతో ఇల్లు తడిగుడ్డ పెడితే ఇంట్లోకి ఈగలు రాకుండా ఉంటాయి. ఇంకా ఖాళీ మూకుల్లో గోధుమ రవ్వ వేసి కొద్దిసేపు వేయించి పక్కన పెట్టి చల్లారిన తర్వాత డబ్బాలో నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది. కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా ఉండాలంటే టిష్యూ పేపర్లో కొన్ని బియ్యపు గింజలు వేసి పొట్లం కట్టి ఆ పొట్లం కాఫీ పౌడర్లో వేస్తే అది గడ్డ కట్టకుండా ఉంటుంది. టమోటాలు బాగా మగ్గిపోయి మెత్తబడిపోతే ఉప్పు కలిపిన చల్లని ఫ్రిడ్జ్ వాటర్లో 1-2 గంటలు నానబెడితే మళ్ళీ గట్టిపడి బాగుంటాయి. ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటే ఈగలు ఉన్న గదిని తలుపులు మూస్తే చీకటి చేసి కాసేపు తర్వాత తలుపు తీస్తే ఈగలన్నీ పారిపోతాయి. అప్పుడప్పుడు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువైతే ఒక పచ్చి బంగాళదుంప ముక్కను కోసి ఆ కూరల్లో వేస్తే కాసేపటికి ఆ బంగాళదుంప ముక్క ఎక్కువైన ఉప్పు మొత్తం పీల్చేస్తుంది. ఇంట్లో వాడేసిన నిమ్మ తొక్కలను పడేయకండి. ఆ నిమ్మ తొక్కలను నీళ్ళల్లో వేసి మరిగిస్తే అది ఇంట్లో కూడా ఎయిర్ ఫ్రెషనర్లా పనిచేస్తుంది. ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుంది. వెన్న చేశాక శుభ్రంగా కడిగి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్ వరకు వెన్న చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. బంగాళదుంపలు కోసాక ఉప్పు నీటిలో వేస్తే కలర్ మారకుండా ఉంటాయి. అలాగే వాటి మీద మొలకలు కనపడగానే చిన్నగా ఉన్నప్పుడే కోసేస్తే ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి. ఇంకా 4-5 కర్పూరం బిళ్ళలు తీసుకుని ఒక గిన్నెలో నీళ్ళల్లో వేసి గదిలో ఒక మూల పెడితే దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా మినప్పప్పు తొందరగా పురుగు పట్టకుండా ఉండాలంటే మినప్పప్పు డబ్బాలో ఇనప మేకుల్ని వేస్తే తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది. బెండకాయ ముక్కలను కోసేటప్పుడు ఆ ముక్కలు చాకుకు అంటుకోకుండా ఉండాలంటే ముందుగా చాకుకు కొంచెం నిమ్మరసం రాస్తే ఆ ముక్కలు చాకుకి అంటుకోవు. ఇంకా పాలు కాచేటప్పుడు ఆ పాలు పొంగకుండా ఉండాలంటే ఆ గిన్నె అంచులకు కొంచెం వెన్న రాస్తే పాలు పొంగకుండా ఉంటాయి. Thanks for watching. Bye.